వారు చేసిన ప్రతి పోరాటానికి ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా అండగా నిలబడ్డారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా అధ్యక్ష, ఇప్పుడు ఏదో ప్రభుత్వం నుంచి ఏదో చెప్పే ప్రయత్నం చేసినారు, మేమేదో వర్గీకరణ విషయంలో వారేదో పోరాడితే మేము అడ్డుకున్నట్టు చిత్రీకరించే ఒక కుయుక్తిని కొంత ప్రయత్నం చేశారు ప్రభుత్వం. మీరు మీరు పాజిటివ్గా పాజిటివ్ దృక్పథంతో అడిగితే పాజిటివ్ సజెషన్స్ చెప్తాం అధ్యక్ష, కానీ వాస్తవాలను మార్చలేరు, ఎందుకంటే ఇది అసెంబ్లీ రికార్డు. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు ఇరవై తొమ్మిది నవంబర్ సరిగ్గా కేసీఆర్ గారు నిరాహార దీక్ష కూర్చున్న రోజు తర్వాత ఐదు ఐదు సంవత్సరాల తర్వాత ఆ రోజు ఆ దీక్షా దివస్ సందర్భంగా ఇదే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఆనాడు ఈ వర్గీకరణ అంశానికి సంబంధించి తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అధ్యక్ష. ఆ తీర్మానాన్ని నేను చదివి కూడా వినిపిస్తాను. This House supports the policy of categorization of scheduled castes to ensure equitable distribution of statutory benefits as per their population and their relative backwardness, and resolves to request the Government of India to bring in necessary amendment to the Constitution of India to give effect, to give effect to the same. అంటే అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసైనా సరే ఎస్సీ వర్గీకరణకు నడుం బిగించండి అని ఏకగ్రీవ తీర్మానం చేసి ఆనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కేవలం తీర్మానం చేసి చేతులు దులుపుకోలేదు అధ్యక్ష. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా ఆనాడు ఉప ముఖ్యమంత్రిగా నాకు గుర్తున్నంత వరకు కడియం శ్రీహరి గారు ఉన్నట్టున్నారు. ఇద్దరు కూడా కలిసి ఆనాడు అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇది మా ప్రభుత్వం చిత్తశుద్ధి అంటూ ప్రధానమంత్రికి నేరుగా ఆ తీర్మానం కాపీని కూడా తీసుకుపోయి అందించిన ఘనత మా నాయకుడు కేసీఆర్ గారి అధ్యక్ష. అధ్యక్ష, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఎందుకంటే మంత్రి గారు కూడా వారిని గుర్తు చేసుకున్నారు, I wanted to quote Doctor Babasaheb Ambedkar. అధ్యక్ష, ఒక మాట, గొప్ప మాట బాబాసాహెబ్ చెప్పిన మాట, so long so long as you do not achieve social liberty, whatever freedom is provided by the law is of no avail to you. అంటే ఏంటంటే అధ్యక్ష, సామాజిక స్వేచ్ఛ అనేది నీకు లేకపోతే చట్టం ద్వారా సంక్రమించిన ఏ హక్కైనా అది వ్యర్థం, నిరర్ధకం అనే ఒక మాట ఆనాడే డాక్టర్ బాబాసాహెబ్ చెప్పారు అధ్యక్ష. డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన విధంగా బోధించు, సమీకరించు, పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని జీర్ణించుకొని పోరాడిన పార్టీగా మేము మొదటి నుంచి కూడా ఈ అంశంలో ఉన్న నిజాయితీని గుర్తించి ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న, ఉద్యమ పార్టీగా ఉన్న మొదటి నుంచి ఈ అంశాన్ని మేము గుర్తించాం అధ్యక్ష. అందుకే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు గాంధీ భవన్ మీద జరిగిన ఒక ఆనాడు నిరసన ఒక జరిగినప్పుడు కొంతమంది అమరులైనారు అధ్యక్ష ఆ పోరాటంలో, ఎంఆర్పిఎస్ పోరాటంలో. వారిని కూడా ఆనాడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోయినా వారికి కూడా ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి ఆ కుటుంబాలను కూడా ఆదుకున్నది కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. సుప్రీంకోర్టులో పది సంవత్సరాల పాటు ఈ కేసులో ఇంప్లీడ్ అయి గట్టిగా వాదించి, ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు సీనియర్ మోస్ట్ కౌన్సిల్స్ని చాలా చాలా ఖర్చుతో కూడుకున్న, ప్రయాసతో కూడుకున్న వ్యవహారం అయినప్పటికీ, వ్యయంతో కూడుకున్న అవసరం ప్రయత్నం అయినప్పటికీ నియమించి మరి ఈ అంశంలో గట్టిగా వాదించి, సరే చివరికి తీర్పు మొన్నొచ్చిండొచ్చు, కానీ ప్రయత్నం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నం మా ప్రభుత్వ హయాంలో కూడా బలంగా చేసినామన్న విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో అధ్యక్ష, వారు చెప్పారు జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఇచ్చిన నివేదిక మొత్తం చదివినారు, మేము కూడా ఇప్పుడే చదివినాం అధ్యక్ష. షమీమ్ అఖ్తర్ గారి నివేదికలో రెండు ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు అధ్యక్ష. ఎస్సీల యాభై తొమ్మిది కులాల జనాభా, అక్షరాస్యత, ఉపాధి, విద్యా సంస్థలలో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, ఆర్థిక సహాయం మరియు రాజకీయ ప్రాతినిధ్యాలకు సంబంధించిన డేటాను అన్ని ప్రభుత్వ విభాగాలు, గ్రాంటినేట్ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి విచారణ కమిషన్ సేకరించింది అని చెప్పారు అధ్యక్ష. చాలా సంతోషం. ఆ తర్వాత అన్ని అధ్యయనం చేసిన తర్వాత మూడు గ్రూపులుగా విభజించామని చెప్పారు అధ్యక్ష. మరి మూడు గ్రూపులుగా విభజించే క్రమంలో కూడా మీరు ఏం చెప్పినారు అధ్యక్ష? సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా. సామాజికంగా, ఆర్థికంగా అధ్యక్ష, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో దళిత పారిశ్రామికవేత్తలు, గిరిజన పారిశ్రామికవేత్తలు కూడా రావాలని చెప్పి ఫిక్కీ తరహాలో, సిఐఐ తరహాలో డిక్కీ అనే సంస్థ వచ్చింది అధ్యక్ష, దళిత ఆంటర్ప్రెనర్స్ని ఎంకరేజ్ చేయడానికి. దానికి మిలింద్ కాంబ్లే గారు అని ఒక ఆయన అధ్యక్షుడిగా ఉంటారు. ఆయన ఒక మాట అన్నారు అధ్యక్ష. మరి వారన్న మాట ఏమంటే, let us fight caste with capital. అంటే షమీమ్ అఖ్తర్ గారు చెప్పిన మాటనే ఇంకో పరంగా ఆలోచిస్తే కేవలం విద్యలో, ఉపాధిలో మాత్రమే కాదు, ఆర్థికంగా ముందుకు పోవడానికి కూడా దళితులకు అవకాశాలు కల్పించినప్పుడే న్యాయం జరుగుతుంది అనే ఆలోచన. మరి బహుశా అందులోంచేనేమో మరి చేవెళ్ళ డిక్లరేషన్ అధ్యక్ష, ఇది S C S T declaration of Congress party. అందులో జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు చెప్పినట్టుగానే సామాజికంగా, విద్యాపరంగా, కేవలం ఉపాధి పరంగా మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా ముందుకు పోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అధ్యక్ష ఇది. అందులో చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఏమన్నారు? కేసీఆర్ గారు దళిత బంధు ఇస్తున్నారు, పది లక్షల రూపాయల చొప్పున ఇస్తున్నారు. కాదు, మా ప్రభుత్వం కనుక వస్తే అంబేద్కర్ అభయహస్తం పేరిట ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు పన్నెండు లక్షల ఆర్థిక సహాయం చేస్తామన్నారు. తప్పకుండా మరి ఈ కమిషన్ సిఫారసులను అమలు చేయడంతో పాటు తప్పకుండా అంబేద్కర్ అభయహస్తాన్ని కూడా రాబోయే నెలలో ప్రవేశపెట్టే బడ్జెట్లో దానికి తగిన మొత్తంలో డబ్బులు కేటాయించాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష. ఆర్థిక వెనుకబాటుతనం గురించి కూడా ప్రస్తావించింది షమీమ్ అఖ్తర్ గారి మరి ఏకసభ్య కమిషన్. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. ఆ రోజు ఇదే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో చెప్పారు అధ్యక్ష, ప్రభుత్వ ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్లో అంటే కాంట్రాక్ట్లలో, అన్ని కాంట్రాక్ట్లలో సివిల్ వర్క్లలో ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కూడా ఇస్తాము అని చెప్పి కూడా మరి చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే let us fight caste with capital అన్నప్పుడు మరి కేవలం విద్యలో ఉపాధిలో కాకుండా ఆర్థికంగా కూడా ముందుకు పోవాలంటే ఈ వెసులుబాటు కల్పించాలి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈ పద్దెనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఎస్సీ ఎస్టీలకు ప్రొక్యూర్మెంట్లో, ఎందుకంటే మొన్ననే నేను చూసిన అధ్యక్ష చాలా చాలా కాంట్రాక్టులు పిలుస్తా ఉన్నారు రాష్ట్రంలో, మరి అందులో ఈ పద్దెనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఎప్పటి నుండి ఇస్తారు, ఎప్పటి నుండి అమలు చేస్తారు? ఆర్థికంగా ఎస్సీ ఎస్టీలు కూడా ముందుకు పోవాలంటే మీ మల్లికార్జున్ ఖార్గే గారి చేతిలో ప్రవేశపెట్టబడ్డ ఈ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఎప్పటి నుంచి అమలు మొదలు పెడతారో కూడా ప్రభుత్వం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక మాట కూడా చెప్పాలి అధ్యక్ష. ఇవాళ రెండు ప్రధానమైన సామాజిక వర్గాలు, ఇటు దళితులు వర్గీకరణ విషయంలో మొదటి నుంచి స్వాగతిస్తున్నాం, ఈరోజు నివేదికను కూడా తప్పకుండా స్వాగతిస్తాం. కానీ మరొక వైపు బలహీన వర్గాలు, అరవై ఒక్క శాతం ఉన్న బలహీన వర్గాలకు సంబంధించి కూడా ఈరోజు శాసనసభలో ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అధ్యక్ష. మేము బలహీన వర్గాల విషయంలో మాత్రం ఇవాళ మా శాసనసభ్యులు ముప్పై ఎనిమిది మంది ఉన్నాం అధ్యక్ష, చాలా మంది ప్రిపేర్ అయినారు. బలహీన వర్గాల శాఖ మంత్రిగా పనిచేసిన కమలాకర్ గారు, మా కేపీ వివేక్ గారు, న్యాయవాది మిత్రుడు కాలేరు వెంకటేష్ గారు, మా చింతా ప్రభాకర్ గారు, చాలా మంది ప్రిపేర్ అయినారు అధ్యక్ష. అందరం మాట్లాడదాం, మా ఆవేదన చెప్దాం బలహీన వర్గాల పక్షాన. ఎందుకంటే బయట గగ్గోలు పెడతా ఉన్నారు, బయట ఇబ్బంది పడతా ఉన్నారు, సంఖ్య తగ్గింది సమగ్ర కుటుంబ సర్వేతో అనే ధోరణిలో ఇవాళ బయట బీసీ సంఘాలు, కాంగ్రెస్ ఎమ్మెల్సీలతో సహా వారు కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో స్పష్టంగా వంద శాతం